కమర్షియల్ ఏరియాలో ఉన్న ప్రాపర్టీలకే కోటి రూపాయల పరిహారం రావటం కష్టం. అలాంటిదో గ్రామంలో ఓ చెట్టుకి కోటి రూపాయల పరిహారం వచ్చింది. వినటానికి ఆశ్చర్యంగా ఉన్నప్పటికీ ఇది నిజం. మహారాష్ట్రలోని కర్షి అనే చిన్న గ్రామంలో జరిగింది ఈ ఘటన. ఇప్పుడు అసలు విషయంలోకి వెళ్దాం. కేంద్ర ప్రభుత్వం వార్దా నాందేడ్ కొత్త రైలు మార్గం పనులు ప్రారంభించింది. దీనికి సంబంధించి డిపిఆర్ పనులు కూడా పూర్తి చేసింది. ఇక మిగిలింది భూసేకరణ మాత్రమే. అన్ని చిన్న చిన్న గ్రామాలు కావటం, కమర్షియల్ ఏరియా లేకపోవటంతో భూసేకరణ కూడా ఈజీగానే జరిగిపోయింది. పొలం తీసుకోవటం, నష్టపరిహారం ఇవ్వటం స్పాట్లో జరిగిపోయాయి. అయితే ఒక్క చెట్టు దగ్గర మాత్రం వ్యవహారం ఆగిపోయింది. అదే ఊర్లో కేశవ షిండే అనే 95 ఏళ్ల రైతున్నాడు. అతడి భూమికి కూడా ప్రభుత్వం పరిహారం ఇచ్చింది. అయితే అందులో ఉన్న ఓ చెట్టుకి మాత్రం పరిహారం దక్కలేదు. దాదాపు 10 ఏళ్లుగా తన పొలంలో ఉన్న ఆ చెట్టుకు కూడా పరిహారం కావాలంటూ ఆయన తన 5 కొడుకులతో కలిసి అధికారుల చుట్టూ తిరిగాడు. 7 ఏళ్లు తిరిగినా ఫలితం దక్కలేదు. చివరికి కేశవ షిండే కుటుంబం హైకోర్టుని ఆశ్రయించింది. చెట్టుకి నష్టపరిహారం కోసం కోర్టు వరకు వెళ్తారా ఎవరైనా? కేశవ్ షిండే మాత్రం వెళ్లారు. ఎందుకంటే అది మామూలు చెట్టు కాదు, ఎర్రచందనం చెట్టు. పైగా 100 ఏళ్లు పెరిగిన మొక్క. మార్కెట్లో దాని రేటు ఎంత ఉంటుందో ఊహించుకోవచ్చు. ఇదే విషయాన్ని కోర్టు కూడా పరిగణలోకి తీసుకుంది. చెట్టుకి పరిహారం కింద కేశవ్ షిండే కుటుంబానికి కోటి రూపాయలు చెల్లించాలని ఆదేశించింది. అయితే కథ ఇక్కడితో ఆగిపోలేదు. ముందుగా 50 లక్షలు చెల్లించాలని, మిగతా మొత్తాన్ని కోర్టు అధీనంలో ఉంచాలని చెప్పింది. ఆదేశించినట్లుగానే కేశవ్ షిండే కుటుంబానికి 50 లక్షలు అందాయి. ఈ గ్యాప్లో చెట్టు విలువని అంచనా వేసేందుకు అటవీ శాఖతో కమిటీ వేసింది కోర్టు. అటవీ శాఖ నివేదిక వచ్చిన తర్వాత అసలైన పరిహారం ఎంత అనేది తెలుస్తుంది. తాజా సమాచారం ప్రకారం ఈ చెట్టుతో షిండే కుటుంబం 1.5 కోటి వరకు పరిహారం అందుకునే అవకాశం ఉంది. ఇక్కడ ఇంకో గమ్మత్తైన విషయాన్ని చెప్పుకోవాలి. చాన్నాళ్ల పాటు ఇది ఎర్రచందనం చెట్టు అనే విషయం షిండే కుటుంబానికి తెలియదట. భూసేకరణలో భాగంగా వచ్చిన ఓ అధికారి ఈ చెట్టును చూసి ఇది ఎర్రచందనమని, మంచి రేటు వస్తుందని పరిహారం అడగాలని సూచించాడట. అలా షిండే కుటుంబం న్యాయ పోరాటం చేసి 100 ఏళ్ల చెట్టుకు కోటి రూపాయల పరిహారం పొందింది. నిజానికి ఇక్కడ కోటి రూపాయలు మ్యాటర్ కాదు. విదేశాల్లోనైతే ఆ మొక్కని జాతీయ సంపదగా పరిరక్షిస్తారు, మన దగ్గర కొట్టేస్తున్నారు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.